హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నది ముల్లంగి విత్తనాలు అన్నమాట. ముల్లంగి విత్తనాలు ఈ విధంగా మేము తయారు చేసుకుంటాము. ముల్లంగి విత్తనాల కాయలు ఇవి ఈ విధంగా ఉంటుందన్నమాట. ముల్లంగి విత్తనాలు ఈ విధంగా మేము ముల్లంగి విత్తనాలు తయారు చేసుకుంటాము. ఇది వచ్చేసరికి చుక్కకూర, చుక్కకూర విత్తనాలు ఇది. దీనికి మరో పేరు కూడా పుల్లకూర కూడా అంటారు. ఇది చుక్కకూర విత్తనాలు అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఉల్లి విత్తనాలు అన్నమాట. ఇదంతా ఉల్లి విత్తనాల పువ్వు ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉల్లి విత్తనాలు తయారు చేసుకుంటాము. తోటకూర విత్తనం అన్నమాట. తోటకూర విత్తనాల చెట్టు ఇది. మొత్తము తోటకూర విత్తనాలు వెన్ను పూర్తిగా వచ్చింది చెట్టుకి. ఈ విధంగా మేము విత్తనాలు కట్టుకుంటాం అన్నమాట, తోటకూర విత్తనాలు.